దేవుడు మరి యొక్క నూతన దినమును మనకు అనుగ్రహించాడు ఈ చివరి 2025వ సంవత్సరంలో. కాబట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్ధులమై ఉన్నాము. అదేవిధంగా ఈ ఉదయకాలంనే ఈ లైవ్ని చూడాలని చెప్పి ఆశతో దేవుని వాక్యం వినాలని చెప్పి చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు తండ్రి. ప్రభా, గత దినములన్నింటిలో మమ్మల్ని కంటికి రెప్పలా కాచి కాపాడి ఈ నూతన దినమున ఉదయకాలమునే నీ వాక్యమును ధ్యానించి నీ కృపను భాగ్యమును మా అందరికి ఇచ్చావు. దాన్ని బట్టి మీకు వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తండ్రి. ముందున్న సమయాన్ని మీరే దీవించి ఆశీర్వదించి సమస్తమును నీ మహిమార్థమే జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి యొక్క నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనము దేవాదేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్ధులమై ఉన్నాము. ఇక నేను ఆలస్యం చేయకుండా దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్కును పంచుకుందామండి. చూడండి, కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్టయితే, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవినలో కనబడుచున్నవి కదా అని వ్రాయబడిందండి. You have kept count of my tossings, put my tears in your bottle, are they not in your book అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని మనం చూసినట్టయితే, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు అని మనం చూసినట్టయితే, నా సంచారమును నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడుచున్నవి కదా అని చెప్పి కీర్తనకారుడు అంటున్నాడండి. చూడండి, ఈరోజు మీలో కూడా చాలామంది కన్నీళ్లు విడిచేవారిగా ఉంటున్నారేమో. అయ్యో, గత సంవత్సరము అంటే ఈ సంవత్సరము మొదటి నుండి దేవుడు నా జీవితంలో ఇచ్చిన వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదే అని మీరు దుఃఖించే వారిగా ఉంటున్నారేమో. దేవుడు మీకు ఇచ్చిన ప్రవచనము, అయ్యో నా ప్రవచనం ఇంకా నెరవేర్చబడలేదు కదా, అప్పుడే ఇయర్ అయిపోతుంది అని చెప్పి మీరు ఎంతగానో దుఃఖించే వారిగా ఉంటున్నారేమో. కానీ మీ దుఃఖమును దేవుడు చూస్తున్నాడండి. మన కన్నీరట ఆయన కవిలలో దాచబడుతున్నాయట. కాబట్టి మీ దుఃఖము, మీ కన్నీరు వ్యర్థము కాదు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయన మన కన్నీరుని చూసే దేవుడై ఉన్నాడు. చూడండి, మనము చూసినట్టయితే ఒక క్రైస్తవ విశ్వాసి జీవితంలో కన్నీటి ప్రార్థన అనేది ఎంతో ఇంపార్టెంట్ అండి. చూడండి, మనం కొన్నిసార్లు ఎంతగానో మనం ప్రార్థన చేసినప్పటికీ రాని సమాధానమును కూడా మనము దేవుని సన్నిధిలో మనము కన్నీరు విడిచినట్టయితే దేవుడు దానికి సమాధానమును అనుగ్రహించేవాడిగా ఉంటాడు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు కీర్తనకారుడని చూసినట్టయితే, నా కన్నీటిని నీవు నీ బుడ్డిలో దాచి ఉంచున్నావు, అవి నీ కవలంలో కనబడుచున్నవి అని చెప్పి అంటున్నాడు. ఈరోజు మీరు దేని విషయమై కన్నీరు విడుస్తున్నారో, దేని విషయమై బాధపడుతున్నారో కానీ అది ఆ కన్నీరు వృధాగా కాదండి. ఆ కన్నీరును దేవుడు తన కవిలలో దాచిపెట్టుకున్నాడట. కాబట్టి మీకు తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడుగా ఉంటాడు. చూడండి, మనము పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసినట్టయితే కొందరు దేవుని సన్నిధిలో దుఃఖించడం వలన వారి జీవితంలో దేవుడు ఎటువంటి మార్పు తీసుకొచ్చాడో అనేది మనం చూద్దాం. మొట్టమొదటిగా మనము నిర్గమకాండమును చూద్దామండి. నిర్గమకాండము 2వ అధ్యాయము, నిర్గమకాండము 2వ అధ్యాయము మనము 23వ వచనం చూసినట్టయితే, Exodus, book of Exodus 2nd chapter 23 వర్డ్స్లో మనం చూసినట్టయితే, During those many days the king of Egypt died and the people of Israel groaning because of their slavery and cry out of help, their cry for rescue from the slavery came out to God. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనుల నుండి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు ప్రజలున్న కాడ కరువు వచ్చినప్పుడు వారు ఏం చేశారు అని అంటే, వాళ్ళు అంటే యోసేపు ఐగుప్తులో ఉండడాన్ని బట్టి ఆ యాకోబు తన కుమారులు ఇశ్రాయేలు ప్రజలందరూ అక్కడికి అంటే ఐగుప్తునకు చేర్చబడ్డారు. అక్కడ వాళ్ళు గోషాను అనే ప్రదేశంలో వారికి ఎటువంటి కరువు లేకుండా ఎంతో సంతోషంగా చాలా మంచిగా జీవిస్తున్నారు. కానీ తర్వాత యోసేపు మరణించారు. యోసేపుకు తెలిసిన ఫరో మరణించారు. సో ఈ ఇశ్రాయేలు ప్రజలు తెలిసిన ఫరో మరణించిన తర్వాత ఇశ్రాయేలు ప్రజల గురించి, యోసేపు గురించి ఎరుగని ఇంకో ఫరో అధికారంకి వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మనకంటే ఎక్కువగా విస్తరిస్తున్నారు అని చెప్పి వారి పట్ల అంటే ఎంతో కఠినంగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చూస్తుంటాం. చూడండి, ఎంతో కఠినంగా వ్యవహరించి వారిని వెట్టి పనులు చేపిస్తూ, వారిని ఎంతగానో బరువులు మోపిస్తూ, ఎంతగానో కష్టపెడుతూ ఉంటున్నారు. కానీ అటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వారు మొరపెట్టారటండి. వారు ఎలా మొరపెట్టారటంటే, చూడండి, ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, నిట్టూర్పులు అంటే వాళ్ళిక ఏడుస్తున్నారు అన్నట్టు, ఏం చేయాలో అర్థము కాక వాళ్ళు నిట్టూర్పులు విడుస్తూ వాళ్ళు దేవునికి మొరపెట్టినప్పుడట వారి నిట్టూర్పులను, వారి వెట్టి పనుల నుండి వారు పెట్టిన మొర దేవుడు ఆలకించి వారిని ఐగుప్తు నుండి మరలా కనాను దేశానికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దైవజనమా, చూడండి, ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు దేని విషయమై నిట్టూర్పు విడుస్తున్నావో ఆ నిట్టూర్పును దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, మనము కూడా ఎలాగైతే చూడండి ఆ నిట్టూర్పులు విడుస్తున్న మనల్ని కూడా దేవుడు మనల్ని నడిపించే వాడిగా ఉంటాడు ప్రియ దైవజనమా. కాబట్టి ఆయన మన కన్నీటిని చూస్తున్నాడు. ఆ కన్నీరు ఆయన కవినలో ఉంటుంది. కాబట్టి ఆయన మనల్ని, మన దుఃఖమును, మన కన్నీటిని వృధా కానివ్వడండి. తప్పకుండా మనకు సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఇంకా చూడండి, మనం అక్కడ చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజల నిట్టూర్పులను దేవుడు విని వారిని ఐగుప్తు బానిసత్వం నుండి, వెట్టి పనుల నుండి దేవుడు విడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్టయితే, She was deeply distressed and prayed to the Lord and wept bitterly అని చెప్పి వ్రాయబడి ఉంది. ఏమనంటే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనము హన్నా గారిని చూసినట్టయితే తనకు ఎల్కానాతో వివాహం అయింది, కానీ గర్భఫలం అయితే లేదండి. అంటే తనకు సంతానము ఎవరు కలగట్లేదు. కానీ తన వైరి అంటే తన భర్తకు ఇంకో భార్య అయిన పెనిన్నాకు మాత్రము కుమార్తెలు కుమారులు ఉన్నారు. కానీ ఎల్కానా మాత్రము హన్నాను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. హన్నాను ప్రేమించడాన్ని బట్టి తను ఏం చేస్తున్నాడటంటే ఇక్కడ పెనిన్నాకు ఒక వంతు, ఎల్కానాకు 2 వంతులు ఇస్తూ వస్తున్నాడట ఏటా ఏటా తను మందిరానికి వెళ్ళినప్పుడు. అప్పుడు ఈ పెనిన్నాకు హన్నా పైన చాలా ద్వేషం కలిగి ఏం చేసింది అంటే ఆమెను ఇంకా ఎక్కువగా బాధ పెట్టింది. నీకు పిల్లలు లేదని చెప్పి అందో ఏమనందో కానీ ఆమె ఎంతగానో హన్నాను విసిగించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆమె ఆ బాధను భరించలేక ఒకానొక రోజు షిలోహులోని దేవుని మందిరానికి ఆమె వెళ్ళినప్పుడు ఆమె దేవుని మందిరంలోకి వెళ్ళి ఆమె ఎంతో హృదయ వేదనతో ఆమె దేవుని సన్నిధిలో దుఃఖించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ సమయంలో యాజకుడైన ఏలీ వచ్చి, ఎందుకు నువ్వు మత్తురాలువై ఉంటున్నావు, ఇంకా నువ్వు ఆ మత్తును విడిచిపెట్టు అని అంటే ఆమె చెప్తుంది, నా ఏలినవాడా, నేను మత్తు కలిగి లేను, నాకు కలిగిన మనోవేదనను బట్టి, నా హృదయ దుఃఖమును బట్టి నేను దేవుని సన్నిధిలో దుఃఖిస్తున్నాను అని చెప్పి అక్కడ ఏలీ గారితో చెప్పినప్పుడు, మునుపటికి ఈ సమయానికి నీ ఒడిలో బాలుడు ఉంటాడు అని చెప్పి అక్కడ ఏలీ గారు చెప్పడము, తర్వాత తన దుఃఖానికి ప్రతిగా దేవుడు సమూయేలును అక్కడ మనము హన్నా గారికి అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే హన్నా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో బహుగా దుఃఖక్రాంతులై యెహోవా సన్నిధిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందో, ఆమె ఏడ్పునకు ప్రతిగా ఆమెకు కుమారుణ్ణి అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. కాబట్టి ఈరోజు నువ్వు దేని విషయమై ఏడుస్తున్నావో కానీ దేవుడు దానికి ప్రతిగా నీకు సంతోషమును అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనంలో మనం చూద్దాము. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము. As soon as I heard these words, I sat down and wept and mourned for days, and I continued fasting and praying before the God of heaven. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చెరపట్టబడ్డారని, వారిలో ఇంకా మనం చూసినట్టయితే వారు చెరపట్టబడి కొందరు అంటే దేశంలో బహుగా శ్రమలను నిందలను పొందుచున్నారని, మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినదని, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినదని చెప్పి ఇక్కడ వర్తమానము నెహెమ్యా గారి దగ్గరికి వచ్చిందండి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు చెరపట్టబడి వారు ఎంతగానో హింసలకు, నిందలకు, ఎన్నో శ్రమలకు గురవుతున్నారని చెప్పి, అదేవిధంగా యెరూషలేం ప్రాకారాలు కూలిపోయాయని చెప్పి, అవి అగ్ని చేత తగలబెట్టాయని చెప్పి ఈ నెహెమ్యా గారికి తెలిసినప్పుడట ఈ నెహెమ్యా గారు ఏం చేశారు అని మనం చూసినట్టయితే, ఆయన వెంటనే ఏం చేశారు అని అంటే నేలన కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసం చేశారట. చూడండి, దాన్ని బట్టి తన ప్రజలకు కలిగిన బాధను బట్టి, తన యెరూషలేముకు ఆ పరిస్థితిని బట్టి తాను ఏడ్చి ఉపవాసం ఉండి దేవునికి మొరపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, తను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చొని ఉపవాసం ఉండి ఏడ్చాడో అప్పుడు మనం చూడండి, తన కన్నీరు వృధా పోలేదండి. దేవుడు కోరేష్ హృదయాన్ని ప్రేరేపించి ఆ యెరూషలేముకు ఆ గోడలను సరిచేయడానికి కావాల్సిన ధనమును, తనకు బందోబస్తును అన్నిటినీ పంపి అక్కడ ఆ యెరూషలేం గోడలను సరిచేసినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. ఇంకా మనం చూసినట్టయితే మనము యెషయా గ్రంథము యెషయా గ్రంథము 38వ అధ్యాయము, మనము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనంలో కూడా మనం చూసినట్టయితే ఇక్కడ హిజ్కియా గురించి వ్రాయబడి ఉందండి. చూడండి, హిజ్కియా గారికి ఒక మరణకరమైన రోగం వచ్చిందండి. సో అటువంటి సమయంలో మనం చూసినట్టయితే హిజ్కియా గారు ఏమంటున్నారంటే చూడండి, యెహోవా యథార్థ హృదయుడనై సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలమైనదిగా సమస్తం నేను ఎట్లు జరిగించుతున్నో నీ కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థింపగా అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే, and said, please O Lord remember me how I have walked before you in faithfulness and with a whole heart and have done what is good in your sight, and Hezekiah wept bitterly అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే యెషయా గారు వచ్చి ఇక్కడ హిజ్కియా గారితో చెప్తారు, నువ్వు మరికొన్ని దినములలో మరణమవుతున్నావు కాబట్టి నువ్వు నీ ఇంటిని చక్కబెట్టుకో అన్నప్పుడు అక్కడ మనం చూసినట్టయితే ఆయన గోడ తట్టుకు మోకాళ్ళేసట, నేను నీ దృష్టికి యథార్థంగా ఎలా జీవించాను, నేను ఎలా నీకు ఇష్టానుసారంగా జీవించానో, నీకు అనుకూలంగా సమస్తం ఎట్లు జరిగించానో కృపతో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోమని చెప్పి హిజ్కియా గారు దేవుని తట్టు తిరిగి కన్నీరు విడిచారటండి. ఆ కన్నీరును చూసిన దేవుడు ఆయన యెషయా గారు నడిమిశాలకు వెళ్ళక ముందే మరలా అతనికి దేవుని వాక్కు ప్రత్యక్షమై హిజ్కియా దగ్గరికి వెళ్ళి, నీవు ఇంకా 15 సంవత్సరాలు నీ ఆయుష్ నేను పొడిగిస్తున్నాను అని చెప్పి చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఒక కన్నీటి ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ప్రాముఖ్యమై ఉన్నదండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు వారి వెట్టి పనులను బట్టి దేవుని సన్నిధిలో నిట్టూర్పులు విడిచి కన్నీరు విడిచడం బట్టి వారిని ఆ బానిసత్వం విడుదల విడిపించినట్టుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా హన్నా దేవుని సన్నిధిలో బహుదుఃఖక్రాంతులై తన గర్భఫలం గురించి ఏడవడాన్ని బట్టి దేవుడు ఆమెకు గర్భఫలం అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా నెహెమ్యా గారు ఇశ్రాయేలు ప్రాకారంలో కూలిపోయాలని, కాల్చబడినాయి అని చెప్పి తన ప్రజలు శ్రమలు నిందలు భరిస్తున్నారని చెప్పి కన్నీరు విడిచినప్పుడు తనకు సహాయం కలిగినట్టుగా ఆ ఇశ్రాయేలు గోడలు మరలా తిరిగి పునరావృతి చేసినట్టుగా తన ప్రజలకు కలిగిన కష్టాన్ని తొలగించినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ మనము హిజ్కియా గారికి అది తన కన్నీరు విడిచి దేవునికి ప్రార్థన చేయడాన్ని బట్టి 15 సంవత్సరాల ఆయుష్ దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దైవజనమా, ఈరోజు నీవు కూడా దేని విషయమై కన్నీరు విడుస్తున్నావో, దేని విషయమై నువ్వు దుఃఖిస్తున్నావో, కానీ దేవుడు నీ కన్నీటిని తన బుడ్డిలో నిలిపి ఉంచాడు. ఆయన కన్నీరుని ఆయన ఎదుట కవిలలో కనబడుచున్నాయి. కాబట్టి నువ్వు నీ దుఃఖానికి ప్రతిగా ఆయన తప్పకుండా నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖము వ్యర్థము కాదని చెప్పి దేవుడు ఈరోజు నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు సమాధానమును, మన జీవితంలో నెమ్మది, ప్రశాంతతను, సహాయం కలుగజేయబోచున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యధ్యానం ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, అత్యంత ప్రేమ కనికరం గల దేవా, నీకు స్తోత్రములు. కన్నీటి ప్రభా, నీవు తండ్రి వ్యర్థము కాదని చెప్పి నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నావయ్యా. నీ కవలిలో దాచిపెట్టుకున్నావని ప్రభా, దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తావని చెప్పి నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. కాబట్టి ప్రభా, నీ బిడ్డలు దేని విషయమై కన్నీరు విడుస్తున్నారో వాటిని ప్రభా నాట్యముగా మార్చి, సంతోషంగా మార్చి వారి జీవితంలో ఆ కార్యమును సఫలం చేయమని వేడుకుంచు, విత్తన వాక్యం నూరంతలు ఫలింపజేసి అనేకుల హృదయంలో మొలిపింపజేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Have a good day. God bless you all. Bye.